మేమేమేం పత్రులు తెచ్చామో ఒకసారి చూపిస్తానండి. చూతపత్రము అంటే మామిడాకులు, అర్కపత్రము అంటే జిల్లేడాకులు, అశ్వత్థపత్రం అంటే రావి ఆకులు, అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకులు, దూర్వాయుగ్మ పత్రం అంటే గరిక, అలాగే కరవేర పత్రం అంటే గన్నేరు ఆకులు, దామిడి పత్రం దానిమ్మ ఆకులు, తులసి పత్రం తులసి ఆకులు, జాజి పత్రం జాజి ఆకులు. ఇక్కడికి ఇవి మాకైతే మా ఇంటి దగ్గరలో లభించాయండి. ఇంకా దతూర పత్రం ఉమ్మెత్త పువ్వాకు, గండకీ పత్రం దేవకాంచనాకు, మరువక పత్రం మరువము, మాచి సింధువార పత్రము అంటే వావిలాకు అంటారు కదా అది, బృహదీ పత్రం వాకుడాకు అంటారు కదా, విష్ణుకాంత్ర పత్రం శంకు పువ్వులు అంటారు కదా, అర్జున పత్రం తెల్లమద్ది ఆకులు, దేవదారు పత్రం దేవదారు ఆకులు. ఇంకా మాకు ఇవి ఇక్కడైతే దొరకలేదండి. అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే తాతయ్య అన్ని రకాల ఆకులు తీసుకొచ్చేసేవారు. ఇప్పుడు ఇవి కొనుక్కోవడానికి బజార్కి అయితే వెళ్ళాలండి.